క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పవిత్ర వచనాలు ఇరవై నుండి. ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితము జీవించినే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని చెప్పుచున్నాను. నరహత్య చేయరాదు, నరహత్య కావించువాడు తీర్పునకు గురియగునని పూర్వీకులు శాపింపబడిన మాటను మీరు విని ఉన్నారు కాదా? నేను ఇప్పుడు మీతో చెప్పనిదేమనా, తన సోదరునిపై కోపపడువాడు తీర్పునకు గురియగును. అదేవిధంగా తన సోదరుని వ్యర్థుడా అని అవమానపరిచివాడు న్యాయ సం న్యాయసభకు తేబడును. తన సోదరుని మూర్ఖుడా అని వాడు నరకాగ్నిలో మ్రగ్గును. కనుక బలిపీఠ సన్నిధికి నీ కానుక తెచ్చినప్పుడు నీ సోదరునిపై నీకు మనుస్పర్ధనున్నట్లు నీకు స్ఫురించినచో ఆ కానుక పీఠము చెంతన వదిలిపెట్టి పోయి మొదట నీ సోదరునితో సఖ్యపడి తిరిగి వచ్చి నీ కానుకను చెల్లింపము. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారు ఈరోజు చెప్తున్నారండి, ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితాన్ని జీవించిన తప్ప పరలోక రాజ్యములో ప్రవేశింపరనేసి యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతమైన జీవితము అనేది దేవుడు ఇష్టపడేటటువంటి జీవితము. నీతి న్యాయముతో మనందరము జీవించాలనే దేవుడు మనలందరినీ కూడా సృజించి ఉన్నాడు. నీతిమంత జీవితాన్ని జీవించటం ద్వారా ఏం జరుగుతుంది, ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే దేవుడు ఇష్టపడతాడు అన్న విషయాన్ని మనందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు. ఆది కాండము ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకున్నట్లయితే అక్కడ నోవా గురించి ఇలా రాయబడి ఉన్నది. నోవా నీతిమంతుడు, తన కాలం వారిలో ఉత్తముడు, దేవునితో కూడా నడిచెను అనేసి రాయబడినది. ప్రియదేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే జలప్రళయం వచ్చినప్పుడు కేవలము నోవా కుటుంబం మాత్రమే రక్షింపబడింది. నోవా కుటుంబ సభ్యులు మాత్రమే రక్షింపబడ్డారు. కారణం ఏమనగా, ఆ కాలం ఉన్నటువంటి వారులలో కేవలము నోవా మాత్రమే నీతిమంతుడు, ఉత్తముడు, దేవునితో నడిచాడు, దేవునితో ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి జీవితంలో మరి మనము దేవుడితో నడిస్తే ఉత్తమమైనటువంటి జీవితాన్ని జీవించటం ద్వారా, నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవించడం ద్వారా ఎన్ని జలప్రళయాలు వచ్చినా కానీ ఈ లోకములో ఎంతో మంది సృజింపబడ్డారు. నోవా కాలము నాటికి ఎంతో మంది సంతతి వృద్ధి అయింది. అయినా కానీ కేవలము నోవా కుటుంబం మాత్రమే జలప్రళయము నుండి రక్షింపబడింది. మిగతా వాళ్ళందరూ కూడా జలప్రళయంలో మునిగిపోయి చనిపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనందరము కూడా నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకున్నట్లయితే, నీతి మార్గము జీవమునకు చేర్చును, దుష్టుని మార్గము మృత్యుని కొనిపోవును. నీతి మార్గం అంటే మనలందరినీ కూడా జీవం ఇచ్చేటటువంటి మార్గము, జీవము కలిగి ఉంటాము నీతి మార్గములో నడవటం వల్ల. దుష్టుని యొక్క మార్గములో నడిస్తే మనందరము కూడా మృత్యువుకి అంటే మరణాన్ని చవి చూస్తామనేసి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం జీవించాలి అంటే నీతి మార్గములో నడవాలి. మనం ఈ లోకంలో సంచరించాలి అంటే నీతి మార్గములో నడవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నీతి మార్గములో నడవటం వలన మనకు జీవం అనేది ఉంటుంది. మనందరము కూడా దేవుని దృష్టిలో జీవించగలుగుతాం. లేకపోతే మృత్యుతో మనందరము కూడా సమానము. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనం చూసినట్లయితే, నీతి న్యాయమనడి పునాదుల మీద మీ సమ్మా సింహాసనాలను నిల్చుకొనుడు. మనందరము కూడా నీతి న్యాయం మీద మన యొక్క పునాదులు వేసుకుంటూ మన సింహాసనాన్ని మన జీవితాన్ని కట్టుకుంటూ ప్రతి నిత్యము కూడా ముందుకు సాగిపోతూ ఉండాలి. నీతి న్యాయము ద్వారా మాత్రమే మనందరము కూడా గొప్ప గొప్ప మరి అధికారాల్లో గొప్ప గొప్ప ఆసనములో మనందరము కూడా కూర్చుంటూ ఉంటాం. నీతి న్యాయము లేకపోతే ప్రియదేవుని బిడ్డలారా, మనం ఎంత పెద్ద ఆసనం మీద కూర్చున్నా కానీ, ఎంత పెద్ద సింహాసనం మీద కూర్చున్నా కానీ మనందరము కూడా ఆ సింహాసనముల నుండి దేవుడు మనందరినీ కూడా కూల్చివేస్తాడు. అందుకే లూకా సువార్త ఒకటో వచనంలో చూసినట్లయితే, అధిపతులు ఆసనముల నుండి నేను పడత్రోస్తాను అనేసి దేవుడు వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనందరము కూడా ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా, ఎంత సింహాసనాల మీద ఉన్నా ప్రియదేవుని బిడ్డలారా, నీతి న్యాయం అనేది మార్గములో మనం నడవకపోతే మనలందరినీ కూడా దేవుడు దించి వేస్తాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై ఐదో వచనంలో మనం చూసినట్లయితే, జీవితాంతము పవిత్రులుగా నీతిమంతులుగా జీవించండి, జీవించినట్లయితే దేవుని యొక్క అనుగ్రహాలు వస్తాయనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. జీవితాంతము కూడా మనము జన్మించిన కాడి నుండి మరణించే వరకు కూడా నీతిమంతులుగా మనందరము జీవిస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవించాలి అంటే మనకుండాల్సినటువంటి ప్రధాన లక్షణము, లేకపోతే మనకుండాల్సినటువంటి ఆయుధము, మనకుండాల్సినటువంటి అస్త్రము ఏంటి అంటే, రోమీయులకు రాసినటువంటి లేఖ ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకున్నట్లయితే, విశ్వాసము ద్వారా నీతిమంత జీవితాన్ని జీవిస్తూ ఉంటామనేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాసం అనే ఆయుధం ఉండటం వల్ల విశ్వాసము ద్వారా మనందరము కూడా నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరము కూడా ఈ ఆయుధాన్ని ధరిస్తూ నీతిమంతమైనటువంటి జీవితాన్ని మనందరం జీవించాలి. ఇకపోతే నీతిమంతమైన జీవితాన్ని జీవించటం వల్ల, నీతిమంతుడిగా ఉండటం వల్ల మనకు కలిగేటటువంటి లాభాలు యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదహారు వచనం చదువుకున్నట్లయితే, నీతిమంతుని ప్రార్థన మహాశక్తివంతమైన ప్రార్థన. నీతిమంతులు ప్రార్థన చేస్తే అది దేవుడు ఆలకిస్తాడనే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుంటున్నాం. సజ్జుని యొక్క వేడుకోలును ఆలింతును అనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుని యొక్క ప్రార్థన అనేది మహాశక్తివంతమైనది. నీతిమంతుని యొక్క ప్రార్థన అనేది గొప్పది. నీతిమంతుని యొక్క ప్రార్థన అనేది మనందరము కూడా చూసినట్లయితే ఆ ప్రార్థనకు విలువ ఉంటుంది. ప్రియా సహోదరి సోదరుల, కీర్తన గ్రంథము నూట పన్నెండవ కీర్తన రెండవ వచనం చదువుకున్నట్లయితే నీతిమంతుని యొక్క సంతానము దీవెనలు బడియును అనేసి రాయబడినది. ఎవరైతే నీతిమంతంగా జీవిస్తూ ఉంటారో వారి యొక్క సంతానం అనేది ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి మనందరము నీతిమంతమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకు సాగిపోతూ ఉండాలి. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే నీతిమంతుడు దేవుని దీవెనలు పొందుకుంటాడు. దేవుని దేవుని దీవెనలు ఎవరు పొందుకుంటారండి? నీతిమంతులు మాత్రమే పొందుకోగలుగుతారు. నీతిమంతుడి జీవితాన్ని జీవించడం వల్ల పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు. నీతిమంతు జీవితాన్ని జీవించడం వల్ల అతను ఆశీర్వదించబడుతున్నాడు. నీతిమంతుని యొక్క ప్రార్థన మహాశక్తివంతమైనది. ఆయన యొక్క వేడుకోలు దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి మనందరము కూడా మరి నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మనల్ని మనం శుద్ధి చేసుకుంటూ పవిత్రంగా జీవిస్తూ ఉండాలి. అందుకే రెండు కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఏడవ అధ్యాయము ఒకటో వచనం చదువుకున్నట్లయితే శరీరమును ఆత్మను అశుద్ధపరచు సమస్తము నుండి మనల్ని మనము శుద్ధి చేసుకుందుము అనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి మనందరము కూడా ప్రియదేవుని బిడ్డలారా ఏం చేస్తూ ఉండాలి? మన యొక్క శరీరాన్ని, ఆత్మను శుద్ధిపరిచేటటువంటి సమస్తము నుండి మనందరము కూడా మరి బయటకు వస్తూ ఉండాలి. మనల్ని మనం శుద్ధి చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనము నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నామా? అందుకే దేవుడు అంటున్నాడండి, ఇదిగో ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితాన్ని జీవిస్తే తప్ప మీలో మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు అనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనందరము కూడా ఈరోజు ఈ తపస్కాలంలో మరీ ముఖ్యంగా పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మరి తపస్కాల నియమాలను పాటించుకుంటూ, దీక్షా నియమాలను పాటించుకుంటూ, అనేకమైనటువంటి పాపము నుండి ఉపవాసం ఉంటూ, ఉపవాస ప్రార్థన చేసుకుంటూ మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. అప్పుడు దేవుడు మనలో అనేకమైనటువంటి మనకి అనేకమైనటువంటి అనుగ్రహాలు ఇస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి పరలోకములో ప్రవేశించాలి అంటే నీతిమంతమైన జీవితాన్ని జీవించాలి. మనము ఈ లోకములో జీవించాలి అంటే నీతిమంతమైన జీవితాన్ని జీవించాలి. మనందరము కూడా మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే నీతిమంతు ప్రార్థ నీతిమంతుని యొక్క ప్రార్థన మహాశక్తివంతమైనదని చెబుతున్నాడు. నీతిమంతుడిగా జీవిస్తూ ఉండాలి. మన సంతానము దీవించబడాలి అంటే నీతిమంతులుగా జీవించాలి. మన యొక్క వేడుకోలును మనకు దేవుని యొక్క అనుగ్రహం కావాలంటే నీతిమంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉండాలి. కాబట్టి మనల్ని మనం శుద్ధులు చేసుకుంటూ పరిశుద్ధులుగా మనందరం జీవించటానికి కావలసినటువంటి అనుగ్రహాలను దయచేయమని, నోవా వలె ఎన్ని జలప్రళయాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, సమస్యలు వచ్చినా, నీవు నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవించటం ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు, దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందా, నీతిమంతమైన జీవితాన్ని జీవించడానికి కావలసిన శక్తిని దయచేయమని, బలాన్ని దయచేయమనేసి ప్రతి నిత్యము దేవుని యొక్క కృపలో బలపడటానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాన్ని దయచేయమని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులు, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడేందుకు వేలాది వందనాలు తండ్రి. ప్రత్యేక విధంగా ఈరోజు మేమందరం కూడా వాక్యంలో విన్న విధంగా నీతిమంతమైనటువంటి జీవితాన్ని జీవించడానికి కావలసిన శక్తిని దయచేయమని, బలాన్ని దయచేయమని తండ్రి. ప్రతి నిత్యము నీ కాపుదల మా మీద ఉంచమని, ఎలాంటి కష్టాలు లేకుండా, బాధలు లేకుండా, సమస్యలు లేకుండా ప్రతి నిత్యము నీ యొక్క అనుగ్రహాలు పుష్కలంగా స్వీకరిస్తూ మేము జీవించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ మేమందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.